ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఎనిమిదో తారీఖున పుట్టిన వారికి కానీ, అదేవిధంగా పదిహేడో తారీఖు ఇరవై ఆరో తారీఖు పుట్టిన వారు కానీ, లేదా పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభద్ర జన్మ నక్షత్రంలో ఈ మూడు నక్షత్రాల్లో పుట్టిన వారికి కానీ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అదేవిధంగా మనకి ఒక శాశ్వతమైన పరిష్కారం, ఒక ఉద్యోగం వస్తుందా లేదా, లేదా ఒక ఇల్లు కట్టుకుంటామా లేదా, ఒక కోర్టు కేసు నెగ్గుతామా లేదా, వివాహం అవుతుందా లేదా, లేదా ఇతర దేశాలకి ప్రయాణ యోగం ఉందా లేదా, అలాంటివంటి ప్రత్యేకమైన సమస్యల గురించి తెలుసుకోవాలంటే వారి యొక్క పూర్తి పేరు ఇంగ్లీషులో కానీ తెలుగులో కానీ రాసి వారి యొక్క వారి యొక్క విధాన వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకోవడం కానీ, లేదా పుట్టిన తారీఖు టైము తెలి తెలిపి జాతకుల ద్వారా తెలుసుకోవడం కానీ చేయడం చాలా మంచిది. కానీ ఇప్పుడు ఈ మూడు నక్షత్రాలు పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభద్ర నక్షత్రం వారికి, అదేవిధంగా ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు వారికి ఈ నెలలో అంతగా మంచిగా లేదనే చెప్పాలి. ఏం చేతంటే అననెసరీగా అననెసరీ ఖర్చులు, అదేవిధంగా దుష్టజనాలు చేరడం, వ్యతిరేకమైనటువంటి జియాంగు దుర్మార్గమైనటువంటి వాళ్ళందరూ కూడా వీరి దగ్గరికి చేరి నష్టపరచడం, అదేవిధంగా సర్పభయం, అదేవిధంగా చోరభయం, ఆ చోరభయం, సర్పభయం, అదేవిధంగా నాలుగు కాళ్ల జంతువుల వల్ల భయం కూడా ఉంటుంది. శ్రమానంతరం కానీ వీరికి డబ్బు పడదు. వీరికి రావాల్సిన డబ్బు కూడా పదిసార్లు తిరిగితే కానీ రాని పరిస్థితి ఏర్పడుతుంది. అంచేత వీరికి దైవారాధన విపరీతంగా అవసరం. ఆ దుర్గాదేవిని ఆరాధించినట్టయితే, ఆ దుర్గామాతని ఆరాధించినట్టయితే కొంత ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి అవసరం ఉంటుంది. ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అనే మూలమంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చేసుకోవడం మంచిది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.